ఆయనతో మాట్లాడతా. ఆయన ఒప్పుకున్నాడంటేనే పెళ్లి, లేకుంటే లేదు, అంతే.
అంటే అంతా మీ ఇష్టమేనా? నా ఇష్టంతో పని లేదా? మధ్యలో నేమన్నా హౌలేదా అన్నా?
నేను అట్లా అనలేదే.
అరే బండి ఆపురా.
ఏమైందిరా?
ఆగడు చూడు. అరే ఆ బండి మన సీనియర్ బండే కదరా.
అరే ఖచ్చితంగా ఇది వాని బండిరా, వాడు ఇన్నే అని ఉంటాడు. ఆగురా, వాడు వచ్చేదాకా ఆగుదాం.
అవన్నీ కాదు గాని వచ్చేటప్పుడు జిలేబీ తెచ్చినాం కదా, ఎడబెట్టినా?
నీ బ్యాగ్లో ఉంటుంది చూడు.
చూసినా లేదు.
అబ్బా, పైన బండ్లో మర్చిపోయినా కావచ్చు.
పోయి తీసుకురా పో.
పోయేటప్పుడు తిందు లేవే.
పోయి తీసుకురా పో.
ఇంత తింటది ఎప్పుడు చూడు, ఏదో ఒకటి తింటూనే ఉండాలనా? నమ్లి నమ్లి దవడలు నొస్తలేవా నీకు?
ప్లీజ్ ప్లీజ్ పోయి తీసుకురా, తీసుకురా పో.
తెస్తా సస్తా. Sorry sorry.